Hello friends, welcome to VCooks17. ఇవాల్టి రెసిపీలో శ్రీరామనవమి పండుగ స్పెషల్ వడపప్పు అండి. వడపప్పుని మనం చాలా రకాలుగా చేస్తూ ఉంటారు కదా, మేమైతే దీన్ని పెసరపప్పు పనియారం అంటాము. చాలా చాలా టేస్టీగా సింపుల్గా చేసేసుకోవచ్చండి. నేను ఎలా చేశాననేది ఈ వీడియోలో నేను మీకు చూపించేస్తాను. మనం ఒట్టి బెల్లం వేసుకుని కూడా చేస్తూ ఉంటాం కదా, ఇదైతే కారం పెసరపప్పు అన్నమాట. ఈవినింగ్ డైట్ చేసే వాళ్ళు కూడా దీన్ని తీసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే ముందుగా మనం పెసరపప్పుని ఒక 2-3 గంటల పాటు నానబెట్టుకొని, నానిన తర్వాత నీట్గా ఒక 2-3 సార్లు వాష్ చేసి స్ట్రైనర్లో వేసి పెట్టుకోవాలండి. నేను ఇక్కడ ఆల్రెడీ నానబెట్టి నీట్గా కడిగేసుకొని స్ట్రైనర్లో వేసి పెట్టుకున్నాను. ఈ విధంగా వేసుకుంటేనే మీకు బాగుంటుందన్నమాట, తడేమీ లేకుండా ఉంటుంది. దాని తర్వాత అందులో కలపడానికి పదార్థాలు చూడండి. సన్నగా మనం తురుముకున్న క్యారెట్, లావు రంధ్రాల్లో తురుముకున్న కీరకాయను మీరు సన్నగా కట్ చేసి కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే తురిమేశానండి. పచ్చిమిర్చి మాత్రం మీకు ఎంత కావాలో మీ కారానికి తగినట్లుగా వేసుకోండి. నేను ఇక్కడైతే సన్నగా చాప్ చేసుకున్నాను ఒక 2 చిల్లీసు, కొద్దిగా సాల్టు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, నిమ్మకాయ ఉంటే నిమ్మకాయ అండి, లేదంటే మీరు నిమ్మకాయకి బదులుగా మామిడి తురుము కూడా వేసుకోవచ్చు. రెండు కూడా వేసుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా కారకారంగా తినేవాళ్ళు రెండు వేసుకోవచ్చు. ఇప్పుడు కలుపుకోవడానికి ఒక బౌల్ తీసేసుకొని కలిపేటప్పుడు మీకు ఎంత కావాలో అంత పెసరపప్పును వేసుకోండి. అంటే మీరు తినే మెంబర్స్ని బట్టి అండి. ఇది మనం మొత్తం సాల్ట్ వేసి కలిపేసామంటే ఎక్కువగా వాటర్ వచ్చేస్తుంది కాబట్టి ఎంత కావాలో అప్పుడు అంత ఇన్స్టెంట్గా కలుపుకోవచ్చు అనమాట. కొంచెం ఉప్పు, ఆల్రెడీ మనం తురుము పెట్టుకున్న అన్ని పదార్థాలని ఒక్కొక్కటిగా వేసేసుకొని కలుపుకోవాలి. చూడండి, మామిడికాయ పులుపు వస్తుంది కాబట్టి ఆ తురుము అనేది చూసుకొని వేసుకోండి. ఈ ప్రసాదంతో ఒక 2-3 జ్ఞాపకాలే ఉన్నాయండి, మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. శ్రీరామనవమి పండక్కి మనం ఎప్పుడు గుడికి వెళ్తూ ఉంటాం కదా, ఈ ప్రసాదం కోసం బాగా చిన్నప్పుడైతే క్యూలో ఎంతసేపు అయినా నిల్చొని ఈ ప్రసాదం కోసం వెయిట్ చేసి తీసుకునే వాళ్ళం. గుడిలో పెట్టే ప్రసాదం అంటే అంత రుచిగా ఉంటుంది కదా, ఇంట్లో మనం చేసినా కూడా గుడిలో పెట్టే ప్రసాదం అంటే అంత ఇష్టం అన్నమాట. అదొకటి. ఇంకొకటి ఏంటంటే ఇంట్లో ఎప్పుడు మాకు సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తే ఈ ప్రసాదం అనేది కంపల్సరీగా వచ్చిన భక్తులందరికీ ఇచ్చేవాళ్ళమండి. అదొకటి చిన్నప్పటి జ్ఞాపకము, అది మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను. ఇక్కడ నేను పచ్చిమిర్చిని యాడ్ చేయకుండా మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ వేసుకొని కలుపుకుంటున్నానండి. ఇంట్లో చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా ఉంటే ఈ విధంగా చేసుకోండి. ఒకసారి అట్లా కలిపేసుకొని కావాల్సినంత తీసేసి దాని తర్వాత నేను పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాను.
ఈ విధంగా మనం చేత్తోనే కలుపుకుంటే మనకు ఉప్పు కారం అనేది బాగా పడుతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో వీడియో నచ్చిందా? వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత ఎలా కుదిరింది, మీకు నచ్చిందా అని ఒక చిన్న కమెంట్ చేయండి. Thanks for watching.